मदालसा मञ्जुलवाग्विलासा महेन्द्रनीलद्युतिकोमलाङ्गी मातङ्गकन्या मनसा स्मरामि। चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशूले पण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पबाणहस्ते नमस्ते नमस्ते जगदेकमाता।
దాదాపుగా మన పాఠశాలలో 13 సంవత్సరాలుగా విద్యాబోధన చేసి మనలాంటి ఎందరో విద్యార్థులకు గురూజీ మార్గదర్శకులుగా.
పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు మరియు నాతోటి చదువుకున్న విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన పాఠశాలలో 13 సంవత్సరాలు విద్యార్థులకు హిందీతో పాటు విలువలను నేర్పుతూ.
आया हूँ आज मैं, लेके जाऊंगा दिल तेरा। रोके कोई मुझे, टोके कोई मुझे, दूंगा उसे जहां से मिटा। मुकाबला मुकाबला लैला, ओ लैला, मुकाबला सुभान अल्लाह लैला, ओ लैला।
Only for hot girl in the place. Them want to wind them ways. Tell them forward in a ace. But the bang bang embrace, yeah.
Early morning love, she get it good from she rise. But put it on so good and make she shake all she ties. Smile upon her face, me know she pleased with the size. Come in around to me, them gyal a roll all them eyes. Go down there, wine and go down there. Go down there, wine and go down there. Go down there, wine and go down there. Go down there.
Abusadamente. Mas só que a profissão das minas é.
నిరంతరం తనను తాను మార్చుకునే ప్రకృతి లాంటి స్వభావం కలిగిన మహామనిషికి పదవీ విరమణ సందర్భంగా సహృదయంతో మా ZPHS ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థుల.
ఇది కొత్త బాధ్యతల కొలువుకు శ్రీకారం. సంవత్సరాల కొలది సాధించుకున్న స్మృతుల నెమరుకు ఆరంభం. సంవత్సరాల కొలది సాధించుకున్న స్మృతుల నెమరుకు ఆరంభం. సహచర ఉపాధ్యాయులతో సాగిన ప్రయాణం. సహచర ఉపాధ్యాయులతో సాగిన ప్రయాణం. ఆనందాల పల్లకిలో విహరించినది ప్రతిక్షణం. ఆనందాల పల్లకిలో విహరించినది ప్రతిక్షణం. ఆప్యాయంగా పిలిచిరి తనను గురూజీ అని శిష్యగణం. ఆప్యాయంగా పిలిచిరి తనను గురూజీ అని శిష్యగణం. అమ్మ అనసూయ, నాన్న శివరాములకు ప్రాణం. అమ్మ అనసూయ, శివరాములకు తనంటే ప్రాణం. రాఖీ రేఖల రఘువర్తో నిర్మించెను మమతల కోవెల శ్రీమతి వీణ. రాఖీ రేఖల రఘువర్తో నిర్మించెను మమతల కోవెల శ్రీమతి వీణ. జగదీశులతో కొనసాగుతూనే ఉంటుంది ఈ ప్రేమ ప్రయాణం. Thank you, thank you very much.
Guide Sri S. Jagadish Sir Garu, who has shaped our understanding of Hindi language and literature. Sir's dedication, patience and passion for teaching have inspired us to explore the richness of Hindi literature. Your guidance has not only helped us to excel in academic but also to develop a deep
ఎంతో ఓపికతో చెప్పేవారు. మేము ఎంత అల్లరి చేసినా ఎంతో భరించేవారు. మమ్మల్ని తన సొంత పిల్లలుగా చూసుకునేవారు. ఇంతటి అవకాశం ఇచ్చి
మరి బాబాగారు చాలా సౌమ్యులు, చాలా సాహిత్యం కలిగినటువంటి, సంస్కృతం కలిగినటువంటి ఆయన పాట పాడితే ఆయన శ్లోకాలు.
నైవే తుల్యే కదాచన స్వదేశ పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటారు. మరి విద్య అనేటువంటి చాలా గొప్పది. మీరందరూ కూడా విద్యావంతులు కావాలని చెప్పేసి మరి ఈ రోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి జగదీశ్వర్ గారు మరి వారి యొక్క ధర్మపత్నికి స్వాగతం చెప్తూ, న చోరార్హర్యం న చ రాజహర్యం న భాతృభాగ్యం న చ భారకాలే వ్యయే కృతే వర్ధతే ఏవ నిత్యం విద్యాధనం సర్వ.
చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పిఆర్టీయు వేల్పూర్ మండల పక్షాన అందరికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం.
మరియు పిల్లలందరికీ కూడా సభీ ఛాత్రోं को शुभकामना. ఇది జగదీష్ సార్ దగ్గర నేను నేర్చుకున్నటువంటి ఒక హిందీ.
Sigue moviendo la banda. Mueve tu patita, mueve tu patita, mueve tu patita, mueve tu patita, mueve tu patita. A ver, los pibes si te ayudan con esto. ¿Qué dice? La banda. Se mueve, se mueve, se mueve, se mueve.
అందరికీ నా యొక్క నమస్సులు. అట్లాగే విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు.
విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ కె శివాజీ గారు మరియు వేదికపై ఆసీనులైనటువంటి అతిరథ మహారథులందరికీ మరియు పాఠశాల ఉపాధ్యాయులకు, ప్రైమరీ పాఠశాల స్టాఫ్కు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ.
సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు, గౌరవనీయులు, పూజ్యులు శివాజీ సార్ కూడా నా గురువే. నాకు పాఠాలు చెప్పినటువంటి గురువు, వారికి పాదాభివందనం ముందుగా.
నేను ఒక చిన్న కవిత రూపంలో మరి ఈ పదవీ విరమణ మహోత్సవం సంబంధించి కొన్ని వాక్యాలు చెప్పాలనుకుంటున్నా. విద్యార్థులు కొద్దిగా సైలెన్స్ ఉండండి. సహృదయపు సాక్షిగా, సహృదయపు సాక్షిగా మృదు స్వభావ రేఖలు, సహృదయపు సాక్షిగా మృదు స్వభావ రేఖలు.
విజిల్స్, క్లాప్స్ అన్ని గట్టిగా హిందీ సార్ ఒకసారి జై కొట్టారు అందరూ.
సన్మానం మీరు సార్ని మంచిగా చూసుకొని ప్రేమగా ఉంచాలని సార్ని ఎప్పుడు చెప్పారు, సార్ ఎప్పుడు నవ్వుతుంటారు. అదేవిధంగా ఆ నవ్వుని మీరు కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఉన్నారు ఇక్కడ. సూర్యుడు లేని తేజస్సు.
అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మన సారు, హెడ్ మాస్టర్ సారు, మన టీచర్స్ మొత్తము, పిల్లలు, మన రామన్నపేట విద్యా సంస్థ అందరికీ ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, ఈ మండలంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులందరూ, అమ్మ ఆదర్శ్ చైర్మన్ గారు, అదేవిధంగా మన పిఆర్టియు యూనియన్ వారికి తమ యొక్క అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం కొరకు వెచ్చించి రావడం మా యొక్క జన్మం ధన్యమైపోయింది. ఎందుకంటే ఏదైతే మనం పదవిలో వస్తామో మొదటిసారిగా మనకు తెలుసు, అపాయింట్మెంట్ అయినప్పుడు మన యొక్క ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అనే చిన్న జ్ఞాపకం వస్తుంది నాకు. మేము నలుగురం అన్నదమ్ములం. నేను కూడా పేద కుటుంబం నుంచి వచ్చాను. మేము ఏదైతే ఈ పాఠశాలలో 2011 నుంచి నేటి వరకు ఏదైతే సీతారామచంద్రులు గారు 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు. కానీ ఈ రామన్నపేటలో రావడం ద్వారా నేను వనవాసం కాదు, స్వర్గాన్ని చవి చూశాను. ఎందుకయ్యా అంటే అది ఈ రామన్నపేటలో అన్ని విధాలుగా నాకు సహకరించడం జరిగింది, గ్రామస్తులు, తర్వాత పిల్లలు. కాబట్టి మన పెద్ద సార్ గారు శివాజీ సార్ గారు ఎప్పుడైతే రావడం జరుగుతుందో ఇక్కడ నలుగురు పిల్లలు బాసరలో ట్రిపుల్ ఐటీలో స్థానం పొందగలిగారు. అది చాలా వింతైన అద్భుతం. ఎందుకంటే నేటి తరంలో నేనే మా పిల్లలకు అనేక విధాలుగా డబ్బులు ఖర్చు పెట్టి చదివించాను. కానీ నేను మొన్న ఎప్పుడైతే నలుగురు పిల్లలు ట్రిపుల్ ఐసీ బాసరలో వాళ్ళకు సీట్ రావడం జరిగిందో పూర్తిగా వాళ్ళకు బంగారమైనటువంటి భవిష్యత్తు లభించింది. ఎప్పుడైతే మన శివాజీ సార్ గారు ఎంత పూర్వం ఎక్కడైతే పనిచేశారో అక్కడ అర డజన్, డజన్ వరకు ఐఐటిలో సీట్లు రావడం జరిగింది. ఇక్కడ చివరిసారిగా ఇక్కడ లాస్ట్ టైం నలుగురు పిల్లలు వచ్చారు. తర్వాత ముందు ముందు హాఫ్ డజన్, హాఫ్ డజన్ నుండి డజన్ వరకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల ద్వారానే ఈ బ్రహ్మాండము నిలిచి ఉంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయుల బృందం ద్వారా నేను అనేక విధాలుగా సేవలు అందుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఉద్యోగ విరమణ కార్యక్రమం గురించి అనేక విషయాలు చర్చించడం, మళ్ళీ వారం రోజుల క్రితం నుంచి మన పెద్ద సార్ గారు, అదేవిధంగా వేణుగోపాల్ సార్ గారు, మనోహర్ సార్ గారు, శ్రీకాంత్ సార్ గారు, మరియు నరేష్ సార్ గారు, శ్యామ్ సార్ గారు, గణేష్ సార్ గారు, ఇతరులు అన్ని విధాలుగా సహకరిస్తూ నాకు ఎంతో మేలు, ఎన్నో విధాలుగా నాకు సహకరించడం జరిగింది. వారికి మరీ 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 ధన్యవాదాలు పేరు పేరున నేను తెలియజేస్తున్నాను.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. 5 ఏళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్లు చేస్తారు, రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పీఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పీఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి మీ శిష్యులేనయా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం.
అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే.